హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఇవాళ భగవద్గీత యొక్క సారాంశం, ప్రాముఖ్యత గురించి మనం చర్చించుకుందాం. సో భగవద్గీత ఏ విధంగా వేదాల యొక్క సారాంశం అని, సో దాని యొక్క ఆవశ్యకత గురించి కానీ, భగవద్గీత మన జీవితాల్లో ఏ విధంగా మార్పు తీసుకొస్తుంది అని మనం ఇవాళ చర్చించుకుందాం. చర్చించుకునే ముందు గురువుల యొక్క ఆశీర్వాదాలు తీసుకుందాము. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అంటేనే భగవంతుడి యొక్క గీత. భగవద్గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు, చాలా అద్భుతంగా భగవంతుడి యొక్క మనస్సు ఆవిష్కరించబడింది. భగవద్గీతలో చాలామంది అనుకుంటూ ఉంటారు, భగవద్గీత ఇంట్లో ఉంటే మంచిది కాదేమో, భగవద్గీత ఉంటే కురుక్షేత్రంలాగా ఇబ్బందులు వస్తాయేమో, కష్టాలు వస్తాయేమో, ఇలా చాలా అపోహలు ఉన్నాయి సమాజంలో కూడా. ఏదో చనిపోయినప్పుడు మాత్రం భగవద్గీత వినాలేమో, బతుకున్నప్పుడంతా కూడా భగవద్గీత మనం వినకూడదేమో, లేదంటే భగవద్గీత బుక్ ఇంట్లో ఉండకూడదేమో, రకరకాల సందేహాలు ఉంటాయి. కానీ మనకు వరాహ పురాణంలో స్వామి చెప్తాడు, అద్భుతంగా చెప్తారు. వరాహ పురాణంలో వరాహస్వామి చెప్తారు భగవద్గీత గురించి. అది ఏమి చెప్తారు స్వామి అంటే, చూడండి, భగవద్గీత ఏ విధంగా మన జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది అంటే, ఎత్ర గీతా విచారస్య పఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి గీతాశ్రేయేహం తిష్టామి గీతమే చోత్తమం గృహం. అంటే చోత్తమం గృహం, ఎవరింట్లో అయితే భగవద్గీత ఉంటుందో నేను అక్కడే కూర్చునేస్తానయ్యా. ఎవరి ఇంట్లో అయితే భగవద్గీత పఠనం జరుగుతుందో, ఎవరింట్లో భగవద్గీత వింటుంటారో, శ్రవణం జరుగుతుందో, ఆ ఇంట్లో నేను సాక్షాత్తు నేనే అక్కడ కూర్చుంటానయ్యా అంటాడు వరాహస్వామి.
చూడండి, కాబట్టి భగవద్గీత మనకి ఇంట్లో ఉందంటే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవానుడే మన ఇంట్లో ఉన్నట్టు. ఇది వరాహపురంలో వరాహస్వామి చెప్పేది. కాబట్టి ఎవ్వరూ భయపడద్దండి. ప్రతి ఇంట్లో మనం టీవీలు పెట్టుకుంటాం, సోఫాలు పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుంటున్నాం. కానీ భగవద్గీత ఉందా లేదా అని మనం ప్రశ్న వేసుకోవాలి. మీ ఇంట్లో భగవద్గీత లేదా? ఇవాళ భగవద్గీత తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోండి. కృష్ణ భగవంతుడు మీ ఇంట్లో తిష్ట వేస్తాడు భగవద్గీత ఉంటే. పెట్టుకొని దాన్ని ఖాళీగా పెట్టి చూడకుండా ప్రతి ఒక్క శ్లోకాన్ని చదవండి. అదే మనకి చెప్తూ వరాహస్వామి చెప్తున్నారు వరాహ పురాణంలో. ఇంకా ఏం చెప్తున్నారు స్వామి? గీతాయా పుస్తకం ఎత్ర ఎత్ర పాఠః ప్రవర్తతే తత్ర శ్రవణీ తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. చాలా అద్భుతంగా చెప్తున్నారు వరాహ పురాణంలో. ఎవరి ఇంట్లో అయితే భగవద్గీత పుస్తకం ఉంటుందో సర్వతీర్థాని, మనం ఈ ముల్లోకాల్లో ఉన్న సర్వతీర్థాలన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే. సర్వతీర్థాని మనకు తెలిసిన పుణ్యతీర్థాలు గంగా, యమున, నర్మదా, కావేరి, అంతేకాకుండా త్రివేణి సంగమం, కుంభమేళ అందరూ వెళ్తుంటే ప్రయాగ అది తత్ర వై, ఆ కుంభమేళ త్రివేణి సంగమమైన ప్రయాగ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి సామాన్యమైన విషయం కాదు ఇది. మనం శరీరం సహకరించకపోయినా పుణ్యతీర్థాలు వెళ్ళడానికి భగవద్గీత ఇంట్లో ఉంటే ఆ పుణ్యతీర్థాలన్నీ మీ ఇంట్లో ఉన్నట్టే. అన్ని పుణ్యతీర్థాలు చూసే అదృష్టం అందరికీ దొరకదు. అటువంటి ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ అటువంటి అనువైన పరిస్థితులు అందరికీ ఉండవు. కాబట్టి భగవద్గీత మీ ఇంట్లో ఉంటే అన్ని తీర్థాలు దర్శనం చేసుకున్న పుణ్యం మీకు దొరుకుతుంది. కాబట్టి దీనికన్నా సులభమైన మార్గమే మనకు లేదు. కాబట్టి భగవద్గీత పుస్తకాన్ని, ఆ భగవంతుడి యొక్క వాక్యాల్ని మీ ఇంట్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఇంకా స్వామి ఏం చెప్తున్నాడు? సర్వదేవస్య ఋషయో యోగినాపగశ్చ గోపాల గోపికా వాపి నారదా ఉద్భా పార్షదహి. అంటే స్వయం ఆ దేవఋషి నారదుడు మీ ఇంట్లోనే ఉంటాడు. 33 కోట్ల దేవతలు మీ ఇంట్లోనే ఉంటారు. ఋషి గొప్ప గొప్ప ఋషులందరూ వ్యాసదేవ, పర్వత, అంగీర, గౌతమ, వశిష్ఠ, గొప్ప గొప్ప ఋషులందరూ కూడా మీ ఇంట్లోనే ఉంటారు. అంతేకాకుండా గొప్ప ఋషులతో పాటు ఉద్ధవ, కృష్ణుడికి చాలా ఆప్తుడైన భక్తుడు ఉద్ధవుడు, ఉద్ధవుడు కూడా మీ ఇంట్లోనే ఉంటాడు. యోగిన గొప్ప గొప్ప యోగులు మీ ఇంట్లోనే ఉంటారు. గోపాల గోపికా వాపి, కృష్ణుడితో ఆడుకున్న గోప కుమారులు వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు. గోపికలంతా మీ ఇంట్లో ఉంటారంటే ఆ బృందావనమంతా మీ ఇంట్లోనే ఉంటుంది. సమష్టి దేవతలంతా మీ ఇంట్లోనే ఉంటారు. ఇటువంటి అవకాశం మనం ఎప్పుడు వినలేదు, ఇటువంటి ఎప్పుడు వినలేదు మనం. వరాహపురాణం చెప్పిన వాక్యాలు ఇవన్నీ కూడా. భగవద్గీత మీ ఇంట్లో ఉంటే సమష్టి విశ్వంలో ఉన్న దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి ఎటువంటి పుణ్యం అది, ఆ ఇల్లు అంతా కూడా పావనమైపోతుంది, ఇల్లు అంతా కూడా మంగళం అయిపోతుంది, శుభప్రదం అయిపోతుంది భగవద్గీత ఇంట్లో ఉండడం వల్ల, దాన్ని చదవడం వల్ల. కాబట్టి అన్ని దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు దొరుకుతాయి, వేరే పుస్తకాలు అవసరం లేదు. అంతేకాకుండా సహాయుజాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే యత్ర గీతావచరస్య పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివాసం సదైవ హి. అంటే స్వామి చెప్తున్నాడు, ఎవరైతే భగవద్గీతలో చిన్న శ్లోకాలు చెప్పినా నేను వాళ్ళ ఇంటికి పరిగెత్తా వస్తాను అని అంటున్నాడు స్వామి. చూడండి, భగవంతుడు మన ఇంటికి రావడం ఏమిటి చెప్పండి? మన భగవంతుని చూడాలంటేనే ఎంతో కష్టం, భగవంతుడి దర్శనాలు వెళ్ళాలంటే కష్టం. ఎవరో తెలిసిన వాళ్ళు కూడా తప్ప తిరుమల క్షేత్రం కానీ పెద్ద పెద్ద పుణ్య ప్రసిద్ధ క్షేత్రాలు దర్శనం దొరకడమే కష్టం ఉంటే స్వామి మనకి ఏం చెప్తున్నాడు ఇక్కడ? భగవద్గీత ఎవరైతే పఠనం పాఠనం ఎవరు శ్రద్ధగా చదువుతారో ప్రతిరోజు ఆ ఇంటికి నేనే పరిగెత్తా వెళుతాను అని అంటున్నాడు స్వామి. ఈ విధంగా ఇటువంటి ఇవన్నీ కూడా వేదాల్లో అక్కడక్కడ దాంకుని ఉన్న రహస్యాలు ఇవన్నీ కూడా స్వామే మనకు ఉచితంగా వివరిస్తున్నారు. కాబట్టి మీరు భగవంతుడే మీ ఇంటికి పరిగెత్తా రావాలంటే భగవద్గీతలో ఒక అధ్యాయం చదవండి, ఒక రెండు శ్లోకాలు చదవండి, దాన్ని పఠనం చేయండి, మీరు తెలుసుకున్నది 10 మందికి చెప్పండి. ఈ విధంగా మీ ఇల్లు కూడా వైకుంఠం అవుతుంది అని వరాహస్వామి స్వయంగా చెప్తున్నారు. అంతేకాకుండా శంకరాచార్యులు కూడా చెప్తారు దీని గురించి. సర్వ ఉపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. అంటే అన్ని వేదాలన్నీ ఒక ఆవులాగా అనుకుంటే, సర్వ ఉపనిషదో అన్ని వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, సంహితాలు అన్నీ కలిపితే గోవులాగా అనుకుంటే, ఆ గోవు పితికే, గోవు పాలును పితికే వ్యక్తి గోపాలనందన ఆ కృష్ణ భగవానుడు. పార్థ దోగ్ధ, ఆ గోవును పితికే వ్యక్తి గోపాలనందన కృష్ణ భగవానుడైతే, ఆ పాలు తాగే వ్యక్తి ఆ దూడ, ఆ దూడ ఏదో పాలు తాగుతుందో ఆ దూడ ఎవరయ్యా అంటే అర్జునుడు. ఆ గోవు ఇచ్చే పాలు, వేదాలన్నీ గోవు అయితే, ఉపనిషత్తులు ఇతిహాసాలన్నీ గోవు అయితే, ఆ గోవు ఇచ్చే పాలే ఆ వేద సారమే భగవద్గీత. కాబట్టి అన్ని ఉపనిషత్తులు వేదాలు చదివే మనకు ఆయుష్ లేదు, సమయం లేదు, అంత జ్ఞానము లేదు. కాబట్టి ఈ భగవద్గీత వేద సారం అని శంకరాచార్యులు చెప్తున్నారు. కృష్ణ భగవానులు మనకు అన్ని వేదాలు, లక్షల లక్షల శ్లోకాలు, మహాభారతమే లక్ష శ్లోకాలు. ఆ లక్ష శ్లోకాల యొక్క సారాంశం, వేదాలు లక్షల శ్లోకాలు, అన్ని లక్షల లక్షల శ్లోకాలన్నీ కూడా అన్ని ఆ సారాన్ని స్వామి 700 శ్లోకాల్లో మనకిచ్చేశారు. కాబట్టి దీనికన్నా సులభమైన మార్గం కర్మ గురించి, జ్ఞానం గురించి, ధ్యానం గురించి, యోగా గురించి, భక్తి గురించి, మోక్షం గురించి, ధర్మ అర్థ కామ మోక్ష పురుషార్థాల యొక్క సారం గురించి తెలుసుకోవడానికి వేరే యొక్క శాస్త్రం అవసరం లేదు, వేరే జ్ఞానం అవసరం లేదు. అన్ని శాస్త్ర వేద ఉపనిషత్తుల సారాంశమే ఈ భగవద్గీత. కాబట్టి ఇది మనకు దొరికినప్పుడు వేరేవి తెలుసుకోవాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి. సారాంశమే ఇక్కడ ఉందని స్వామి చెప్తున్నాడే. కాబట్టి అంతేకాదు, గీతా సుగీత కర్తవ్య కిమన్యా శాస్త్ర విస్తార హే యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మ వినిశ్రిత. పద్మనాభస్య చూడండి, ఆ పద్మనాభుడైన శ్రీహరి చెప్పిన ముఖస్య అని ముఖం నుంచి వచ్చిన వాక్కులే మనం ఎంత పుణ్యనదుల్లో కొన్ని కోట్ల జన్మలు స్నానాలు చేసిన పుణ్యం ఏదైతే ఉందో ఆ పద్మనాభుడి యొక్క వాక్యలు మనం చదివినా కానీ వినినా కానీ ఈ పుణ్యాన్ని ఏ పుణ్యంతో కూడా సమానం కాదు. ఈ పద్మనాభుడి యొక్క వాక్యాలు భగవంతుడు మాట్లాడితే ఎలా ఉంటుందో అని చాలామంది ఆతృత ఉంటుంది. అదే భగవద్గీత. మన నమ్మకంతో ఆ భగవద్గీత పద్మనాభుడు చెప్పిన వాక్యాల్ని మనం జీవితంలో అర్థం చేసుకొని అవలంబిస్తే, ఆరాధన చేసి ఆచరిస్తే మనకు ఇంకా దొరకనిది పుణ్యం అంటూ సృష్టిలో ఏది ఉండదు. ఇన్ని తెలిసినా మనం మందబుద్ధి. కలియుగం ఏమిటంటే మందబుద్ధి, మందభాగ్య, సుమందమతయో ఉపద్రుత అంటే దురదృష్టవంతులం మనం. అదృష్టవంతులం, దురదృష్టవంతులం. ఎందుకు అదృష్టవంతులు అంటే ఈ భగవద్గీత స్వామి చెప్పిందే కలియుగం మొదలయ్యే ముందు చెప్పారు. ఇది భగవద్గీత మన కోసం చెప్పిన భగవద్గీత స్వామి, ఇది అర్జునుడి కోసం ఒకటే కాదు. ద్వాపరయుగం అంతమయ్యేటప్పుడు భగవద్గీత స్వామి చెప్పారు. ఇది కలియుగం వాళ్ళ కోసం చెప్పాడు ఇది. కాబట్టి అదృష్టం ఏమిటంటే అన్ని వేదాల యొక్క సారాంశం 700 శ్లోకాల్లో మనకి ఇచ్చేశారు. కానీ అది అదృష్టం మనకు. మన దురదృష్టం ఏమిటంటే అంత సులభంగా దొరికిన దాన్ని చదవాలి, దాన్ని తెలుసుకోవాలి, దీనిలో ఏమి రహస్యాలు ఉన్నాయి, మన జీవితం ఎలా మన పరివర్తన చేసుకోవాలి, మార్పు తీసుకురావాలి, ఆ సంకల్ప బలం మనలో లేదు. ఒక ధనం మీద ఉన్న వ్యామోహం, పుత్ర వ్యామోహం, పిల్లల వ్యామోహం, కుటుంబ వ్యామోహం, పదవీ వ్యామోహం, ఈ ఉన్న వ్యామోహాలపైన భగవంతుడి పైన వ్యామోహం మనకు లేదు. కాబట్టి మనం దురదృష్టవంతులం. ఎంత సులభంగా మనకు ఫ్రీ టికెట్ వైకుంఠంలో దొరికినా దాన్ని ఉపయోగించుకోవాలి అన్న ఆ బుద్ధి, ఆ జ్ఞానం కలిగి, అందుకే మంద బుద్ధి అంటారు వ్యాసదేవులు. ఆ మంద బుద్ధి వల్ల దీన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. భగవంతుడి యొక్క భక్తులు వాళ్ళు వాళ్ళ ప్రచారాల వల్ల మనకు తెలుసుకునే అదృష్టం దొరుకుతుంది. కాబట్టి మీరు దీని మానవ దేహాన్ని దుర్లభం, మానవ దేహం, ఈ మానవ దేహం మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఉన్న ఈ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. భగవద్గీత తెలుసుకోవడం ఒక ప్రయత్నాన్ని చేయాలి మీరు. కాబట్టి ఇప్పటికైనా ఆలస్యమైంది అని బాధపడద్దండి. ఈ ఇంకా జీవితం ఒక రోజు ఉందా, 2 రోజులు ఉందా, 10 సంవత్సరాల ఆయుష్ ఉందా, అది కాదు పని. ఇప్పుడు ఎలా ఇప్పుడైనా మన జీవితాల్లో మార్పు వస్తుందా అని ఆలోచనతో మన జీవితాన్ని మొదలు పెట్టాలి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. అంతేకాకుండా శాస్త్రం ఇంకేం చెప్తాను చూడండి. మలినం మోచనం పుంశం జలస్నానం దినే దినే సకృద్గీతామృతా స్నానం సంసారమలనాశనం. చాలా అద్భుతమైన ఈ శ్లోకం కూడా ఇది కూడా. అంటే మన పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనలో పాపాలు వెళ్ళిపోతాయి, కానీ మన పాప బుద్ధి వెళ్ళదు. కాబట్టి చాలామంది పుణ్యనదుల్లో గోదావరి, పుష్కరాలు, కుంభమేళాలు, గంగోత్రి, యమునోత్రి, చాలా కృష్ణ నదుల స్నానాలు చేసి దానికోసం చనిపోవడానికి రెడీగా ఉంటారు. కానీ ఆ స్నానాల వల్ల మన పాపాలు వెళుతాయి, కానీ మనలో ఉన్న పాప బుద్ధి మారదు. పాప బుద్ధి మారదు. ఎప్పుడైతే పాప బుద్ధి మారినప్పుడు ఆ స్నానాల తర్వాత మళ్ళీ వచ్చి ఏం చేస్తారు జనాలు చూడండి, పాపాలే చేస్తూ ఉంటారు. ఆలోచనలే మారట్లేదు, అలవాట్లు మారట్లేదు, పద్ధతులు మారట్లేదు. కాబట్టి పుణ్యనదుల్లో స్నానం చేస్తే పాపాలు పోతాయి, కానీ పాప బుద్ధి మారదు. కానీ ఆ పాప బుద్ధి ఎలా మారుతుంది అంటే సకృద్ గీతామృతం స్నానం. ఆ గీతామృతంలో స్నానం చేయాలి మనం. ఈ భగవద్గీతలో స్నానం చేయడం వల్ల మనలో ఉన్న పాపాలే కాకుండా పాప బుద్ధి కూడా మారుతుంది. మనలో ఉన్న ఆలోచనలు మారుతాయి, మనం మాట్లాడే మాటలు మారుతాయి, మనం చేసే పనులు మారుతాయి, మన జీవితమే మారిపోతుంది. కాబట్టి గీతామృత స్నానం, ఎవరైతే భగవద్గీతలో స్నానం చేస్తారో, భగవద్గీత స్నానం చేయడం అంటే ఏమిటి? ఆ శ్లోకాలు అర్థం చేసుకోవడం, ఆ శ్లోకాలు ఆచరించడం, అది ప్రతిరోజు దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఇవన్నీ కూడా ఇవి చేయడం వల్ల మనం కూడా పురోవృద్ధి ముందుకు వెళుతూ ఉంటాం. పాపాల నుంచి పుణ్య ఆలోచనలు వస్తాయి మనకు. పాప బుద్ధి నుంచి పుణ్యబుద్ధి వస్తుంది, దైవ బుద్ధి వస్తుంది మనకు. కాబట్టి ఒకరిని మోసం చేయము, ఒకరిని ఇబ్బంది పెట్టి, ఇలాంటి ఆలోచనలన్నీ దూరంగా బతుకుతాం మనం. కాబట్టి దైవ ఆలోచన, దైవ చింతన వస్తుంది, వైకుంఠానికే దగ్గర అవుతాం. అంటే పుణ్యనదుల్లో మనం చాలామంది అనుకుంటూ ఉంటారు, కుంభమేళలో ఒకసారి వెళ్ళిపోతే చాలు, స్నానం చేస్తే చాలు, పుష్కరాలో స్నానం చేస్తే సరిపోతుంది, తర్వాత జీవితంలో మారిపోతుంది. ఎంతోమంది స్నానం చేసే చాలామంది ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఏం మారా చెప్పండి? వాళ్ళు ఏమైనా కామం మారిందా? వాళ్ళ క్రోధం మారిందా? వాళ్ళ లోభం మారిందా? వాళ్ళ పాప భీతి మారిందా? వాళ్ళ అలవాట్లు మారాయి? ఏది మారట్లేదు. కాబట్టి భగవద్గీత గీతామృత స్నానం ఇది మీకు వచ్చే ఒక సువర్ణమైన అదృష్టం. ఇది ఈ భగవద్గీతలో స్నానం చేసే అదృష్టం. ప్రతిరోజు మనం స్నానం చేస్తూ ఉంటాం. ప్రతిరోజు గంగా నదితో స్నానం చేసినా మన ఇంటికి తీసుకొని వచ్చి గంగా, యమున పుణ్యనదులన్నీ తీసుకొని వచ్చి 108 పుణ్యనదులు తీసుకొని వచ్చి రోజు స్నానం చేసినా, 3 పూట్లా స్నానం చేసినా మనం ఆ దైవ చింతన కానీ మనలో ఉన్న పాప బుద్ధి కానీ మారదు. అంటే ఎన్నో కలియుగంలో ఆయుషే తక్కువ. ఈ చిన్న తక్కువ ఆయుష్లో ఏ విధంగా మన పుణ్యం పెంచుకోవాలి అంటే భగవద్గీత మన ముక్కోటి దేవతలు ఇంట్లో ఉండే ఎంత పుణ్యం దొరుకుతుంది చెప్పండి మీకు? ఆశీర్వాదాన్ని మీకు దొరుకుతాయి. కాబట్టి ఇది మీరు అలా కొత్త అలవాటు చేసుకోండి. ప్రతిరోజు ఒక శ్లోకం, ప్రతిరోజు 2 శ్లోకాలు, ప్రతిరోజు వినండి. ఇట్లా మీ జీవితంలో మీకు వైకుంఠం అనేది ఇది గ్యారంటీ అని స్వామి చెప్తున్నాడు. ఇక్కడ ఎలా చెప్తున్నాడు చూడండి. ఇక్కడ గీతాశాస్త్రం ఇదం పుణ్యం యప్పటే ప్రయతః పుమాన్ విష్ణో పదం అవాప్నోతి భయశోకాదివర్జితః. అద్భుతంగా చెప్తున్నాడు ఇక్కడ, విష్ణో పదం అవాప్నోతి. ఎవరైతే భగవద్గీతని ప్రతిరోజు వింటారో విష్ణు పదం, వైకుంఠ పదం అవాప్నోతి. ఆ వైకుంఠం అనేది గ్యారంటీ వాళ్ళకి. చూడండి, ఇది ఇటువంటి అదృష్టం ఎవరు దొరుకుతుందా? ఇంట్లో ఉండి వైకుంఠం వెళ్ళడం ఎంత అదృష్టం చెప్పండి. మరి ఒకసారి దర్శనంకి వెళ్ళాలంటేనే ఎంతో శ్రమ. మీరు ఎటువంటి శ్రమ లేకుండా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మీ ఇంట్లో కూర్చొని మీరు వినడం ద్వారా వచ్చే పుణ్యం చూడండి ఎలా ఉందో. గీతాశాస్త్రం ఇదం పుణ్యం, ఇటువంటి పుణ్యం మించిన పుణ్యమే సృష్టిలో లేదు. ఆ వైకుంఠ పదమే మీకు ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా భయా శోకాదివర్జిత, మన జీవితాల్లో ఉన్న భయాలు కానీ మన జీవితాల్లో ఉన్న శోకాలు కానీ అన్నీ పారిపోతాయి, అన్నీ మన జీవితాల నుంచి పారిపోతాయి. కాబట్టి భయాన్ని ఎదుర్కోవాలంటే ఏం కావాలి? ధైర్యం కావాలి. ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? లక్ష్మి, ధైర్య సాహస లక్ష్మి అని అంటాం మనం. ఆ లక్ష్మీదేవి ఎవరు? స్వామి సేవకురాలు. ఆ లక్ష్మీదేవికి వచ్చే కృపే, ఆమెకు వచ్చే కృపే స్వామి కృపే. కాబట్టి మన జీవితాల్లో భయం పోవాలంటే భగవద్గీత.
ఆ భగవంతుడు చెప్పిన వాక్యలే మనకు ధైర్యాన్ని నింపుతాయి. అర్జునుడికి ఎన్ని బాధలు ఉన్నా, కురుక్షేత్రంలో పడిపోయినా ఆ అర్జునుడు లేపిన ధైర్యమే భగవద్గీత. కాబట్టి అర్జునుడికి ఏ విధంగా జీవితంలో మార్పు జరిగిందో మన జీవితంలో కూడా మార్పు జరుగుతుంది. కాబట్టి మీరు ఒక నమ్మకంతో దీన్ని చేయండి. భవ భయ శోకాది వర్జిత. శోకం ఏదో బాధల్లో ప్రతిరోజు ప్రతి జీవుడు బాధల్లో ఉంటాడు. ఎన్ని ఒకరోజు బాధ, ఒక క్షణం బాధ, ఒక క్షణం సుఖం, ఒక క్షణం ఆనందం. ఈ సుఖాలు బాధల మధ్య ప్రతి ఒక్కడు కొట్టుమిట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి బాధలు లేని జీవితం ఉందా అంటే ఇక్కడ దొరకదు. ఎవరైనా మీకు బాధలు లేకుండా చేస్తాము అంటే మిమ్మల్ని మోసం చేసినట్టే. బాధలు లేని జీవితం ఈ భౌతిక లోకంలో దొరకదు. కాబట్టి బాధలు లేని జీవితం ఎక్కడ ఉందంటే వైకుంఠమే. వయకుంఠం, కుంఠము అంటే బాధలు, బాధలేని లోకం అంటే వైకుంఠమే. ఆ వైకుంఠం ఎలా చేరుకోవాలి? భక్తి ద్వారా చేరుకోవాలి. ఈ భగవద్గీత భగవంతుడి యొక్క మనస్సు, ఆయన మనస్సును అర్థం చేసుకొని మన జీవితాన్ని ఆ మనసుకు దగ్గరగా మనం నడుచుకుంటూ ఉంటే మన జీవితం కూడా వైకుంఠం అవుతుంది. వైకుంఠాన్ని మనం చేరుకునే అవకాశం దొరుకుతుంది. మనకు చదువు రాకపోయినా, పెద్ద పెద్ద వేదాలు తెలియకపోయినా, శాస్త్రాలు తెలియకపోయినా, నోరు పలకపోయినా పర్లేదు, ఒక ప్రయత్నం చేయండి. భగవంతుడు మీరు ఎలా పలుకుతున్నారా అని చూడడు, మీరు మనసులో ఎంత ఆతృతగా ఉన్నారా అని చూస్తాడు ఆయన. మీరు ఆతృత ముఖ్యం ఇక్కడ భగవంతుడికి. భావాగ్రాహి జనార్దన, మీ భావం ముఖ్యం భగవంతుడికి. కాబట్టి మీరు తప్పులు పలికినా పర్లేదు, మీరు శ్లోకాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వచ్చే ఎపిసోడ్లంతా కూడా దాన్ని అర్థం చేసుకోండి. దీని ద్వారా మీరు కూడా భగవంతు కృప మీకు దొరుకుతుంది. మీలో ఆ భావం రావాలి, నేను వైకుంఠం వెళ్ళాలి, నేను భగవద్గీత తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టాలి, నేను తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి నేను ఇవ్వాలి, పంచాలి. కాబట్టి పుణ్యం ఎప్పుడు కూడా పంచడం వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది. అదే మన ధనం పంచడం వల్ల ఏమవుతుంది చెప్పండి? తరిగిపోతూ ఉంటుంది. మీరు 100 రూపాయలు పంచారు అనుకోండి 10 మందికి, 10 రూపాయలు 10 రూపాయలు మీ దగ్గర ఏమీ మిగలదు, సున్నా అయిపోతుంది. భక్తి అలా కాదు. పుణ్యం, భక్తిలో వచ్చే పుణ్యం అలా కాదు. ఈ భగవద్గీత జ్ఞానం అలా కాదు. మీరు ఈ భగవద్గీత జ్ఞానాన్ని 10 మందికి పంచడం వల్ల మీకు 100 రెట్లు వస్తుంది వెనక్కి ప్రతిఫలం. అదే మీ 1000 మందికి చెప్పండి, మీకు 10,000 రెట్లు వెనక్కి వస్తుంది పుణ్యం మీకు. అదే 10,000 మందికి చెప్పండి, కొన్ని లక్షల కోట్ల రెట్లు వెనక్కి మీకు వస్తుంది పుణ్యం. కాబట్టి ఈ పుణ్యం అనేది పంచడం ద్వారా, ఈ జ్ఞానాన్ని పంచడం ద్వారా మీ పుణ్యం రెట్టింపు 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 అవుతుంది, కానీ మీ పుణ్యం తరగదు. కాబట్టి మన ఏ దానం ద్వారా కానీ మన ఉన్న తరిగిపోతూ ఉంటుంది. కానీ ఈ శాస్త్ర దానం, ఈ భగవద్గీత దానం, దీన్ని దానం చేయడం వల్ల మనం పుణ్యం కొన్ని కోట్ల రెట్టింపులు అవుతుంది. కాబట్టి ఇటువంటి పుణ్యాన్ని, ఇటువంటి దానం మనం చేయాలి, ఇటువంటి ప్రచారం మనం చేయాలి. కాబట్టి నాకు దొరికిన పుణ్యాన్ని నాతోనే ఉంచుకోవాలి, నేను ఒక్కడే వైకుంఠం వెళ్ళాలి, స్వార్థం అయిపోతుంది. కాబట్టి పరదుఃఖ దుఃఖి, భగవద్గీత వల్ల మీకు నేర్చుకునే పరదుఃఖ 10 మందిలో పాపాలు పోవాలి. చూడండి, మనం ధన సహాయం చేయొచ్చు అప్పుల్లో ఉన్నవాడికి, లేదా అన్నదానం చేయొచ్చు ఆకలిగా ఉన్నవాడికి, కానీ పాపాల్లో ఉన్నవాడి పాపాలు మనం పంచుకోగలుగుతామా?
వాడి పాప కర్మను మనం పంచుకోగలుగుతామా? పంచుకోలేం మనం. కాబట్టి పాపాలు ఎవ్వరూ పంచుకోలేరు. ఆ పాప కర్మలు పాపం చేసిన వాడే అనుభవించాలి. ఒక జబ్బు వచ్చిన వాడు ఆ జబ్బు వచ్చిన వాడు అనుభవించాలి కదా. చుట్టుపక్కల వాళ్ళు ఎంత ధైర్యం చెప్పినా వాళ్ళలో ఉన్న బాధని అందరూ పంచుకోలేరు. ఆనందాన్ని పంచుకోవచ్చు మనం, బాధలు పంచుకోలేం, పాపాలు పంచుకోలేం. కాబట్టి అది మనమే అనుభవించ తప్పదు. అటువంటి స్థితిలో మనం ఉన్నాం. అటువంటి పాపాలు కూడా వేరే వాళ్ళ జీవితాల్లో పాపాలు ఉండకూడదు, వాళ్ళ కష్టాలు పడకూడదు అని ఒక పరదుఃఖ దుఃఖ అంటే వాళ్ళ దుఃఖాన్ని మన దుఃఖంగా తీసుకున్న వాళ్ళే ఈ భగవద్గీతను ప్రచారం చేయాలి. భగవద్గీతని మన ప్రచారం ఒకటే కాదు, ప్రచారం చేసే ముందు మనం ఆచరణ చేయాలి. మొదట మనం 10 మందికి చెప్పడం ముఖ్యం కాదు, మనం కూడా ఆచరణ చేయాలి. ఆచరణ చేయడం వల్ల భగవద్గీత ప్రచారానికి కూడా ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. కాబట్టి మనం ప్రచారంలోనే నిమగ్నమైపోయి దాన్ని ఆచరించే వాళ్ళు తక్కువైపోతున్నారు ఈ కాలంలో. ఎక్కువ మంది ప్రచారం, తక్కువ మంది ఆచరిస్తారు జీవితాల్లో. అలా ఉండడం వల్ల మన జీవితాల్లో మార్పు రాదు. కాబట్టి మీరు కూడా ఈ విన్నదాన్ని 10 మందికి పంచండి. వాళ్ళ జీవితాల్లో కూడా పాపాలను తీసివేసి వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించండి.